ఈనాటి సమావేశంలో నాతో పాటు మన పెనపాక మండల ఎంపీడీఓ గారు సంకీర్త్ డైరెక్ట్గా అపాయింట్మెంట్ అయ్యి మొన్ననే మన పెనపాక మండలానికి ఎంపీడీవోగా జాయిన్ అయినారు కే పి సంకీర్త్ ఎంపీడీఓ గారికి మన ఎంపీఓ పెనుపాక ఎంపీఓ మన వెంకటేశ్వర్లు గారికి మన పి పీఈటి కదా పీడి వీర వీరబాబు వీరబాబు గారికి నీరన్న గారికి మన ఎంఈఓ నా కొమరం గారికి మన ఇందులో పాల్గొన్నటువంటి మన ఎక్స్ వైఎస్ ఎంపీపీ కంది సుబ్బారెడ్డి గారు మన గంగిరెడ్డి రెడ్డి గారు ఇంకా మనుగూరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మన పీరినాకి నవీన్ గారు టౌన్ అధ్యక్షులు మన శివసైదులు గారు ఇంకా ముఖ్య నాయకులకు ఇందులో పాల్గొన్నటువంటి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈనాటి సమావేశం ప్రధాన ఉద్దేశం తెలంగాణ రాష్ట్రం డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ తెలంగాణ గవర్నమెంట్ వారు వారి ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర స్థాయి పదిహేడు సంవత్సరాల బాల బాలికల కబడ్డీ పోటీలు మన ఏజెన్సీ ప్రాంతమైనటువంటి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అంటేనే ట్రైబల్ జిల్లా అందులో పినపాక నియోజకవర్గం పినపాక మండలం పూర్తి ఏజెన్సీ ప్రాంతమైన పినపాక మండలంలో ఏడుల బయారం మరి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మరి ఈ పదిహేడు సంవత్సరాల బాలబాలికల కబడ్డీ పోటీలు నిర్వహించడానికి మరి అక్కడ మనకు అవకాశం ఇవ్వడం జరిగింది ఈ పోటీలు జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జిల్లా విద్యాశాఖ పర్యవేక్షణలో మరి ఈ జిల్లా ఉన్నత పాఠశాల క్రీడా వేదికలో నవంబర్ వచ్చే నెల నవంబర్ ఎనిమిది తొమ్మిది పది తేదీలలో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలని మరి జిల్లా కలెక్టర్ గారు విద్యాశాఖ అన్ని శాఖల సమన్వయంతో వారి సారథ్యంలో వారిక్కడ పినపాక నియోజకవర్గంలో మొట్టమొదటి అవకాశం వచ్చింది కాబట్టి స్థానిక ఎమ్మెల్యేగా స్థానిక అధికారులుగా మండల అధికారులు పినపాక మండల స్థాయి అధికారులు అందరూ కూడా టీం వర్క్ చేసి చేస్తూ ఇప్పుడు ఏర్పాట్లు కూడా చకచక్క జరుగుతూ ఉన్నాయి అందరూ నిమగ్నమై ఉండడం జరిగింది ఎంతో ప్రతిష్టాత్మకంగా మేము తీసుకోవడం జరిగింది అరుదైన అవకాశం మనకు స్టేట్ లెవెల్ అవకాశం మనకు మరి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మనకు మన ప్రాంతానికి రావడం అనేది ఎంతో గర్వకారణం వీటిని సద్వినియోగం చేసుకోవాలా సక్సెస్ఫుల్ చేయాలని చెప్పేసి ఒక మంచి పేరు తెచ్చుకోవాలనే సంకల్పంతోనే ఈ ఏర్పాట్లు చకచక జరుగుతూ ఉన్నాయి పురప్రముఖుల సహాయ సహకారాలు కూడా పూర్తి స్థాయిలో అందిస్తూ ఉన్నారు అందులో మన ఎక్స్ వైఎస్ఎంపి కంది సుబ్బారెడ్డి గారు వారి సారథ్యంలో ఇంకా పురప్రముఖులందరూ కూడా వెంకటరెడ్డి ఇట్లా అందరూ కూడా పూర్తి సహాయ సహకారాలు మాట్లాడడం జరిగింది ఇప్పటికే రెండు సార్లు విజిట్ చేయడం జరిగింది అక్కడ పూర్తి సహాయ సహకారాలు కూడా పురప్రముఖులు వచ్చేటటువంటి క్రీడాకారులకు ఆతిథ్యం ఇవ్వడానికి వారు కూడా అందరూ కూడా ఒక సమిష్టిగా ముందుకు రావడం జరిగింది ఈ పోటీలలో మన ఉమ్మడి పాత జిల్లాలో ఉమ్మడి పాత జిల్లాలు అంటే తెలంగాణ పది జిల్లాల నుండి ఈ బాలబాలికల జట్లు మరి ఈ పోటీలకు రావడం జరుగుతూ ఉంది ప్రతి జట్టులో కూడా పన్నెండు మంది ఈ క్రీడాకారులు కోచ్ మేనేజర్ ఉంటారు ప్రతి జట్టులో సుమారుగా మూడు వందల మంది క్రీడాకారులు ఈ యొక్క పోటీలకు రాబోతూ ఉన్నారు అందులో వంద మంది రెఫరీలు పాల్గొంటారు ఈ ప్రో కబడ్డీ ఈ పోటీలు కూడా ప్రో కబడ్డీ మ్యా మ్యాట్పై ఓ ప్రో కబడ్డీ మ్యాట్ ఏదైతే ఉంటుందో ఆ మ్యాట్ పైన మరి ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుంది ఈ పోటీలు కూడా పగలు నైటు మరి ఫ్లడ్లైడ్ ఫ్లడ్ లైట్లో ఎల్తూరులు జరుగుతాయి పగలు నైటు ఈ పోటీలలో పాల్గొనేటువంటి క్రీడాకారులకు అదేవిధంగా అధికారులకు వాళ్ళతో వచ్చే వాళ్ళందరికీ కూడా ఆడ భోజనం మరియు వసతి సౌకర్యాలను కూడా మరి పోటీల నిర్వహణ ఖర్చును మన ఎక్స్ ఎంపీ ఎంపీపీ మన కంది సుబ్బారెడ్డి గారు ఉన్నారు వారు పెద్ద మనిషి కంది చారిటబుల్ ట్రస్ట్ ట్రస్టు ఆధ్వర్యంలో ఏడుల బయారం వారి ఆధ్వర్యంలో కల్పించబడతాయి అక్కడ వచ్చే ప్రతి క్రీడాకారులకు సౌకర్యాలు కానీ భోజన వస్తువులు కానీ అన్ని రకాల ఏర్పాట్లు ఎవరికి ఏ ఇబ్బంది ఆటంకం కలగకుండా కంది చారిటబుల్ ట్రస్టు ట్రస్టు ఏడుల బయట వారి అధ్యయనంలో దానికి మరి బాధ్యులు వాళ్ళ మన మన కంది సుబ్బారెడ్డి గారి సారథ్యంలో పూర్తిస్థాయి ఏర్పాటు చేయడానికి సమీక్షించుకోవడం జరిగింది వారు కూడా ముందుకు రావడం జరిగింది వీటికి సంబంధించి వీటికి సంబంధించి కలెక్టర్ గారి దగ్గర కూడా మీట్ అయినా అందరం పోయి కలెక్టర్ గారితో డిస్కషన్ చేయడం జరిగింది ఎస్పీ గారితో డిస్కషన్ చేసినాం పాఠశాల ప్రాంగణాన్ని కూడా నేను రెండుసార్లు వెళ్ళి విజిట్ చేయడం జరిగింది మొన్న కూడా వెళ్ళి చూసాం మొన్ననే కదా మొన్న కూడా వెళ్ళి చూడడం జరిగింది ఈ ఈ ఈ పోటీలలో ఏంటంటే ఈ రాస్థాయి పోటీలలో తెలంగాణ బాలికల జట్టును బాల బాలికలు తెలంగాణ బాల బాలికల జట్టు ఈ రాస్థాయి పోటీల నుండి తెలంగాణ బాల బాలికల జట్టును నేషనల్కి ఎంపిక చేయడం జరుగుద్ది పోటీల్లో జాతీయ పోటీలకు జాతీయ పోటీలకు పంపించడానికి ఈ యొక్క మన స్టేట్ లెవెల్ మీట్లో బాలబాలికల జట్టు ఎంపిక జరుగుద్ది ఇందులో గెలిచిన వాళ్ళు మరి తెలంగాణ బాలూర్ జట్టు మరి జనవరి ఏడు నుంచి పదకొండు వరకు అదే ప్లేస్లో ఇప్పుడు స్టేట్ మీట్ ఏదైతే జరుగుతూ ఉందో నేషనల్ కూడా ఇక్కడే మనకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది మరి ఇలా సెలెక్ట్ అయిన వాళ్ళు తెలంగాణ బాలురు జట్టు జనవరి ఏడు నుండి పదకొండు వరకు ఇదే పినపాక సేమ్ ప్లేస్లో మరి నేషనల్లో కూడా తలపడడం జరుగుతుంది జిల్లా పరిస్థితి ఉన్న పాఠశాలలో అందులో పాల్గొంటారు ఇలా సెలెక్ట్ అయిన జట్టు నేషనల్ కూడా ఇక్కడే మన కబడ్డీ పోటీలు బాలురే అదేవిధంగా బాలికలు కూడా ఇక్కడ బాలబాలికలు జరిగేటువంటి కబడ్డీ పోటీలలో బాలికల జట్టు కూడా ఇక్కడ ఏదైతే ఎంపిక అయిద్దో నేషనల్కి వెళ్తారు వాళ్ళు నేషనల్లో మహారాష్ట్రలోని అహాలియా నగర్లో జరిగే జాతీయ స్థాయి పోటీల్లో బాలికలు పాల్గొంటారు అట్లా రెండు టీంలు కూడా స్టేట్ లెవెల్ సెలెక్ట్ అయిపోతే ఈ స్టేట్ మీట్లో నేషనల్కి వెళ్తారు బాలికలేమో మహారాష్ట్రలో జరిగేటువంటి అహల్యా నగర్లో పాల్గొంటారు అదేవిధంగా మన దగ్గర ఏమో బాలు ఇక్కడే అదే ప్లేస్లో జరుగుతాయి కాబట్టి జాతీయ నేషనల్ కబడ్డీ పోటీలు ఇక్కడ పాల్గొంటారు ఆ రకంగా మనకు నేషనల్ స్టేట్ లెవెల్ రెండింటి కూడా అవకాశం ఇచ్చినారు మనకు చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం నియోజకవర్గ ప్రజలు నియోజకవర్గ ఎమ్మెల్యేగా అందరం కూడా అధికారులు అందరం కూడా అదే కాకుండా ఉమ్మడి జిల్లా చరిత్రలోనే మొట్టమొదటిసారిగా మన ఏజెన్సీ ప్రాంతమైనటువంటి మారుమూల గిరిజన జిల్లా అయిన మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోనే మారుమూల ప్రాంతమైనటువంటి పెన్పాక మండలం ఏడుళ్ళ బయారు మరి ఈ పదిహేడు లోపు బాలుర పోటీలకు మరి కేటాయించినందుకు నేషనల్ కేటాయించినందుకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పెనపాక నియోజకవర్గం తరఫున ఆ మండలం తరపున నియోజకవర్గ ప్రజల తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు ధన్యవాదాలు గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తున్నాను ఈ పోటీలలో భారతదేశంలోని అన్ని రాష్ట్రాల నుంచి కూడా క్రీడాకారులు కేంద్రపాలిత ప్రాంతాల నుంచి కూడా క్రీడాకారులు ఈ పోటీలో పాల్గొంటారు సుమారు నేషనల్ పోటీలకు మన ఇక్కడికి ఆరు వందల యాభై మంది క్రీడాకారులు మరి పాల్గొనేటువంటి అవకాశం ఉంది మరి జిల్లా పరిషత్తు పాఠశాల ఏడుల భైరవ జరిగే జాతీయ పోటీలకు వాళ్ళందరూ కూడా విచ్చేస్తున్నారు వారందరూ కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతూ ఉన్నాం అదేవిధంగా ఈ పోటీలలో ఈ పోటీలను చరిత్రలో నిలిచిపోయే విధంగా గతంలో ఎక్కడ ఏ విధంగా జరగనే విధంగా చాలా అద్భుతంగా జరిగినాయి బ్రహ్మాండంగా జరిగిననే విధంగా ప్రతి ఒక్కరు మెచ్చుకునే విధంగా నచ్చుకునే విధంగా అంగరంగ వైభవంగా ఈ పోటీలు జరిపించడానికి మన భద్రాద్రి కొడుకు కొత్తగూడెం జిల్లా కలెక్టర్ గారి సార్ ఆధ్వర్యంలో ఏర్పాట్లు కూడా సమన్వయం చేసుకొని చాలా సురగ్గా జరుగుతూ ఉన్నాయి అన్ని డిపార్ట్మెంట్తో సమీక్ష సమావేశం కూడా కలెక్టర్ గారు నిర్వహించారు మండల స్థాయిలో కూడా మండల స్థాయి అధికారులు కూడా సమీక్ష సమావేశం నిర్వహించుకోవడం జరిగింది ఎప్పటికప్పుడు ఎక్కడ గ్యాప్ రాకుండా సమన్వయం చేసే దాంట్లో స్థానిక ఎమ్మెల్యేగా అందరితో మాట్లాడుతూ మరి ఎవరెవరితో మాట్లాడలా సమన్వయం గ్యాప్ వచ్చి దాన్ని సరిచేసే దాంట్లో స్థానిక ఎమ్మెల్యేగా కూడా ముందుండి పనిచేస్తా ఉన్నాం ఇలాంటి పోటీలు మన మారుమూల ఏజెన్సీ ప్రాంతానికి మరి మండలంలో ఇది ఇక్కడ ప్రియారిటీ ఇవ్వడం మరి ఇక్కడ ఈ మండలాల్లో ఈ పోటీలు జరగడం వల్ల మన గ్రామీణ ప్రాంతాల్లో ఉండే క్రీడాకారుల్లో కూడా ఆసక్తి పెరిగేటటువంటి మరి క్రీడల పట్ల ఆసక్తి పెరిగేటటువంటి వారు కూడా క్రీడారంగం వల్ల మరింత రాణించడానికి ఈ యొక్క పీ క్రీడలు కబడ్డీ పోటీలు స్టేటు నేషనల్ కూడా ఎంతో దోహదపడతాయి స్ఫూర్తిగా నిలబడితే మన ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి క్రీడాకారులకు కూడా మరింత స్ఫూర్తి నింపడానికి మంచి క్రీడాకారులకు ఎదగడానికి మరి ఈ మారు మారుమూల ప్రాంతంలో జరిగే ఈ కబడ్డీ పోటీలు ఎంతో దోహదం చేస్తాయనేది అనేది స్పిరిట్ నింపుతాయని చెప్పేసి ఉత్సాహాన్ని నింపుతాయని చెప్పేసి ఈ సందర్భం నేను తెలియజేస్తా ఉన్నా ఈ పోటీలలో కూడా మీరు కూడా క్రియాశీలక పాత్ర మీడియా మిత్రులు కూడా ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా వారు కూడా మరి ఈ స్టేట్ కానీ నేషనల్ ఈ యొక్క ఈ ప్రచారం జరగాలంటే మీరే దానికి మరి మీరు మీ పాత్ర కూడా చాలా కీలకం మీరు కూడా పూర్తి సహాయ సహకారాలు మేము మీడియా మిత్రుల నుంచి కూడా మరి మంచిగా ఈ క్రీడలు జరిగే దాంట్లో ఈ క్రీడలు జరిగే విధానాన్ని కూడా టీవీల ద్వారా పేపర్ల ద్వారా ప్రజలకు తెలియజేసే దాంట్లో జాతీయ స్థాయిలో క్రీడలు బాగా జరిగిన ఒక మంచి పేరు దాంట్లో మీ పాత్ర చాలా కీలకంగా ఉంటుంది మీరందరూ కూడా సహాయ సహకారాలు ఉండాలి మీకు కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది మీడియా మిత్రులు కూడా ఏ విధమైన రోడ్ల లేకుండా చూసుకోవడం జరుగుద్ది విషయాన్ని ఈ సందర్భం నేను తెలియజేస్తూ మీ ద్వారా మన మారుమూల ప్రాంతంలో జరుగుతున్నటువంటి బాలబాలికల కబడ్డీ పోటీలకు మరి క్రీడాకారులు క్రీడా అభిమానులు పెనపాక నియోజకవర్గం నుంచి కూడా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి మరి ఆ క్రీడల్ని తొలగించడం ద్వారా అందులో పాల్గొనడం ద్వారా వాటిని స్ఫూర్తి వాటిని స్ఫూర్తిగా తీసుకొని రాబోయే రోజుల్లో మంచి క్రీడాకారులు తయారవుతారని ఆశాభావాన్ని వ్యక్తం చేసి వాటిని పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా క్రీడాకారులు క్రీడాభిమానులు ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా దీనికి నేను ప్రత్యేకంగా ఏంటంటే ఆకర్షణ మనం ఎన్ని ఏర్పాట్లు చేసినా గ్రౌండ్లు ఎట్లా ఉన్నా ఎంతమంది వచ్చినా ప్రధానమైన ఏంటంటే మంచిగా కడుపు నిండా మంచి భోజనం పెట్టాలి ఉదయం టిఫిన్ మధ్యాహ్నం భోజనం నైట్ భోజనం సకల సౌకర్యాలు కల్పించలేవు అన్ని రకాల సకల సౌకర్యాలు మరి మన వారి చారిటబుల్ చారిటబుల్ ట్రస్ట్ కంది చారిటబుల్ ట్రస్టు ఏడులబరం వారి మన కంది సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో ఎవరు కూడా ఏ లోటుపాటు రాకుండా బాగా దాని మీద కూడా సమీక్ష చేసినాం మంచి భోజనాలు రుచికరమైన వంటలు మరి వాళ్ళకి ఏర్పాట్లు క్రీడాకారులకు వాళ్ళతో వచ్చే వాళ్ళకు కూడా ఏర్పాటు చేసే దాంట్లో మరి వారు ట్రస్ట్ వారు ముందుకు వచ్చినారు పూర్తి స్థాయిలో సహకరిస్తూ ఉన్నారు వారికి కూడా నేను క్రీడాకారులను మరింత ఎంకరేజ్ చేయాలి మా ప్రాంతంలో జరుగుతూ ఉన్నాయి ఏడుగుళ్ళ బయారు అంటే మామూలు కాదు ఒకప్పుడు సింగిల్ రోడ్డు ఉన్నప్పుడు ఆ ఊరు పోయి రావాలంటే వరుస ఆ బాధలు తెలుసు సుబ్బారెడ్డి గారికి పెద్ద మనుషులందరికీ తెలుసు ఇవాళ డబల్ రోడ్డు వచ్చింది అన్ని ఒక భాగం కాబట్టి వారు కూడా ముందుకు వచ్చినారు వారికి ఏడుగుల భయ గ్రామ ప్రజలకి ఏడుల గ్రామ పంచాయతీ ప్రముఖులకు పెద్దలందరికీ కూడా సహకరిస్తుంటే వాళ్ళందరూ కూడా నేను మీ ద్వారా ధన్యవాదాలు అభినందనలు తెలియజేస్తా ఉన్నా దీనికి సంబంధించిన దానికోసం ఇవాళ ప్రెస్ మీట్ పెట్టాం ఫస్ట్ ప్రెస్ మీట్ మనం